ఇది అసలు ఇంత పండేదాకా ఉంచాలనుకోలేదండి, కానీ ఎందుకంటే ఈ చెట్టు చూస్తే చిన్నగా అందంగా వచ్చింది కదండి, గుబురుగా, కొయ్యాలనిపించలేదు. ఈ చెట్టుకి అలా ఉంటే బాగుండు అనిపించింది అనమాట. ఫ్లవర్స్ అయినా సరేనండి, కొయ్యాలనిపించదు, పువ్వులైనా సరే అందంగా అలా చూసుకుంటూ ఉంటాను. ఎవరైనా అంతేనేమో అండి. ఇదిగోండి కాయలన్నీ కోసేసినట్టే. ఇంకా ఇంకా అక్కడక్కడ ఉన్నాయేమో చూడనా. ఇవేమో డ్రాగన్ ఫ్రూట్స్ పైన వచ్చిందండి పూత మొగ్గు చూసారా, డ్రాగన్ మొగ్గు చూడండి పైన వచ్చింది. ఈసారి త్వరగానే వచ్చేసింది. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మంచి ఇంట్రెస్టింగ్ harvest తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. కొన్ని మళ్ళీ కలిసినమాట, కొత్తగా వచ్చినాయి. ఇంకా కొన్ని పెడదాం అనుకున్నాను, కొన్ని కంపోస్ట్ లేక కొంచెం అంటే విత్తనాలు రావడం లేట్ అయింది, కంపోస్ట్లు పెట్టడానికి కొంచెం లేట్ అయింది. చూడాలి harvest లు ఎలా వస్తాయి ఏంటో ఇక ముందు కూడా పెట్టడం అయితే కొన్ని పాదులు అయితే పెట్టేసాను. చక్కగా పాకి కొంచెం ఈళ్ళు అయితే వచ్చేసింది, అవైతే కోసేసుకుందాము. నడిచేయండి వెళ్ళిపోదాం. దొండకాయలు అయితే చాలా బాగా వచ్చినాయండి, ఈళ్ళు బాగా వచ్చినాయి. అంతేకాకుండా ఇందులో చిన్న ఉల్లిపాయలు కూడా ఉన్నాయి, అవి కూడా harvest చేసేసుకుందాము. ముందు దొండకాయలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాము. ఇదిగోండి బాగా వచ్చినాయండి, సైజు కూడా బాగా పెద్ద అయినాయి, సన్నగా కాకుండా. కొన్ని ఏమో ఈ దొండకాయలో పెన్సిల్ దొండే కాకుండా ఇంకో రకం దొండ కూడా ఉంటుంది, లావుగా ఉంటుంది. అది నాటు వెరైటీ ఏమో మరి, దేశవాళీ ఏదో అయి ఉండొచ్చు. ఇదిగోండి ఎన్ని దొండకాయలు ఉన్నాయో. ఈ రోజు అయితే దొండకాయలకైతే పెద్ద పట్టే తీసుకొచ్చాను. ఇంకా చాలా రకాలు ఉన్నాయి వెజిటేబుల్స్ అయితే కోసుకునేవి. లేవు లేవు అనుకుంటానే ఉంటాము, మనం పెడుతున్న పాదులు ఏదో మూల నుంచి కాయలు వస్తానే ఉంటాయండి. చిగుర్లు వచ్చి మళ్ళీ ఇప్పుడు ఈ దొండపాదే చూడండి, నేను ఫస్ట్లో కొన్ని కోసాను, మళ్ళీ మధ్యలో తగ్గినాయి, మళ్ళీ వచ్చినాయి.
కింద ఉన్నాయి.
ఇటు సైడ్ ఉన్నాయా? ఇక్కడ నుంచి చూస్తుంటే మొక్కలు పాదులు ఆకుల్లో దొండకాయలు అస్సలు కనపడవండి. ఇలా పాకించకూడదు అసలు, పందిరది వేసుకుని చక్కగా పెట్టుకోవాలి. ప్లేస్ లేక ఒకదాని మీద ఒకటి పెట్టేయడం వల్ల ఇలాగా
ఇంకా వెనకాల ఒకటి ఉంది.
చెప్తూ ఉండు. ఇంకా ఉన్నాయి కదా కోస్తాను. ఇదిగోండి కాయలన్నీ కోసేస్తున్నాను. ఎండాకాలం దొండకాయలు బాగానే వస్తాయి. ఆ కాకరకాయ మేల్ అయితే లేదండి, ఫీమేల్స్ ఉన్నాయి, పూత వస్తుంది కానీ మేల్స్ లేక అవి.
ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది.
ఇదిగోండి కింద కూడా ఉన్నాయి నాన్న. ఇదిగోండి కాయలు చాలా బాగా వచ్చినాయండి దొండకాయలు అయితేనే. ఇదిగోమ్మ ఉన్నాయి, కోస్తానండి.
పైన కూడా ఉన్నాయి.
ఈసారి బాగా వచ్చినాయి. హారిక లంచ్ బాక్స్ సరిపడే కూరగాయలు అయితే వచ్చేసినాయి. దొండకాయలు అయితే బాగానే వచ్చినాయి, పచ్చడికి కూడా సరిపోతాయి. ఒకరికని చెప్పను కానీ ఒక ఇద్దరికి వస్తుందండి, అంత బాగా వచ్చినాయి.
ఇక్కడ ఒకటి ఉంది.
మనకి ఆపోజిట్గా ఉండడం వల్ల ఏమో ఎండకి. ఇదిగోండి కింద కూడా ఉన్నాయి, ఇంకా ఉన్నాయేమో చూస్తున్నాను. గడ్డి కూడా బాగా వచ్చింది.
కింద ఇక్కడ ఒకటి ఉంది. ఇదేంటిది
ఇది ఇదమ్మా అయిపోయింది, కోసేద్దాం.
అదో
ఇంకా
ఇంకంతే అయిపోయింది.
harvest అయితే మామూలుగా లేదండి, చాలా బాగా వచ్చేసినాయి, ఎక్కువ ఉన్నాయి. ఈసారి కోసి కూడా. ఇదిగోండి ఉల్లినారు, చిన్న ఉల్లిపాయలు కదండి, చిన్న బుట్ట ఇది నీకు ఇచ్చాను కదమ్మా బుట్ట, చిన్న బుట్ట ఇక్కడ పెట్టుకున్నాను.
ఏమమ్మా నీకు ఇచ్చాను నేను.
ఇదిగోండి ఈ చిన్న ఉల్లిపాయలు నేను మాల్స్లో కొన్ని కూర కోసం అని తెచ్చుకుని అందులో కొన్ని మొలకలు వచ్చినాయి ఉంటే నేను ఇలాగా నాటానండి. ఒక్క 2-3 ఉల్లిపాయలు పెడితే ఇన్ని ఉల్లిపాయలు అయినాయి అన్నమాట మనకి. చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి గడ్డి పీకుతూ ఇదంతా పెరిగిపోయిందండి, గడ్డి కూడా వచ్చేసింది. ఇదిగోండి చూసారా, నేను మొత్తం harvest చేసేసాను. ఈ టబ్బులో ఉన్న ఉల్లిపాయలు అన్నమాట. ఒక్క పాయ పెట్టాను, చిన్న పాయ, ఎన్ని ఉల్లిపాయలు వచ్చినాయో బాగా ఊరినాయండి ఈ టబ్లోని. అయితే మీకు కొన్ని చూపించి ఎక్కువ ఉన్నాయంటే అనుకుంటున్నారా? షార్ట్ ఛానల్లో కూడా harvest చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షార్ట్ ఛానల్ కూడా చూడండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇలా విత్తనాలు ఉంచేసామనుకోండి మనకి ఎప్పుడు కూడా ఇంకా విత్తనం పోదన్నమాట. మన గార్డెన్లో ఏదో మూలనే వస్తూనే ఉంటాయి. ఒక్కోసారి తప్ప పోతే పోవచ్చు, కానీ ఎక్కువ శాతం పోవన్నమాట. ఇవన్నీ కొన్ని harvest లేట్ అయిందండి. ఇదిగోండి చిన్న ఉల్లిపాయలు అన్నమాట ఇవి. ఇవి ఉంచేస్తాను. ఇదిగోండి చూసారా, ఇవి మళ్ళీ పెడతానండి. కొన్ని అయితే తీసి బాగా చిన్నగా ఉన్నాయి చూసారా, అవి మళ్ళీ నేను సాయిల్లో పెట్టి పెంచుతాను. మనకి స్ప్రింగ్ ఆనియన్స్ వస్తాయి ఈ లోపలలోని, తర్వాత ఊరుతాయి అన్నమాట మనకి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, కొన్ని బాగానే ఊరిపోయినాయి. ఇదిగోండి చిన్నగా ఉన్నాయి కదా. ఈ ఉల్లిపాయలన్నీ పక్కన పెట్టుకుందాం. చాలా మటుకు వచ్చేసినాయి. నిమ్మకాయలన్నీ రాలిపోయినాయండి. చాలా వరకు కోసేసాను కదా, ఇంకా కొన్ని ఉండిపోయినాయి, అవి కూడా కోసేసుకుందాం అనుకున్నాను, ఈ లోపల రాలిపోయినాయి. ఇదిగోండి ఇవి పొద్దుట రాలినట్టున్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదో కాయ, ఇక్కడ ఒక కాయ, ఇక్కడ ఒక కాయ, ఇదో కాయ.
ఒకటి ఉంది.
ఇంకా ఎక్కడైనా పడిపోయినాయా? ఇక్కడ జాంకాయ ఉండాలి నాన్న, పిందు. మరి పిందంటే ఓ మాదిరిగా ఇంత అయి ఉంది, మరి ఎవరైనా కోసారా లేకపోతే రాలిపోతే కనబట్టాలి కదా, కనబడలేదు. ఇదిగోండి ఇన్ని కాయలు అయితే కోసాము, ఇంకా ఉన్నాయి. అటు పక్కన నిమ్మకాయ ఉంది నాన్న, కష్టమే అది అందుకోవడం.
తీద్దాంలే అమ్మ ఫస్ట్.
సరే అండి, ఇక్కడైతే కోసేస్తున్నాను. గుత్తు గుత్తుల కింద ఉన్నాయి కదా, ఇవన్నీ రాలిపోయినాయి అన్నమాట. ఇవైతే మళ్ళీ తర్వాత వచ్చిన కాయలు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి పాతకాయలు, ఇదిగోండి కోసేస్తాను.
ఎందుకు రాలిపోయేదాకా ఉంచడం, ఇంకా అయిపోయినాయి, ఇంకా ఉండవన్నమాట, మనకి కోసేసుకోవాలి. ఇదిగోండి కాయలన్నీ కోసేసినట్టే. ఇంకా ఇంకా అక్కడక్కడ ఉన్నాయేమో చూడు నాన్న కాయలు. ఇదిగో ఇక్కడ, ఇదిగో రాలిపోతున్నాయి కదా, ఈ పిందులు కాదమ్మా, అయిపోయినాయి.
ఇంకన్నీ పిందెలే.
ఇవి కూడా అయిపోయినాయి, కోసేసుకున్నాం. ఇంకా చెట్టుకాయలు ఇవన్నీ ఇప్పుడు తర్వాత వచ్చిన కాయలు ఇవి. ఇంకా అన్నీ కోసేసినట్టే ఆల్మోస్ట్. ఇప్పుడు మళ్ళీ ఈ పిందులు ఎదిగితాయండి, మళ్ళీ harvest చేసుకుంటాం అన్నమాట. ఏమైనా కొంచెం బలానికి అయితే ఇవ్వాలండి మొక్కకి, డల్ అవుతూ ఉంటది. ఇదిగోండి ఇంకా ఇక్కడైతే చిన్నగా ఉన్నాయి తోటకూర, ఇంకొంచెం ఎదిగిన తర్వాత కోస్తాను. నారింజకాయలు ఏమి ఇంకా అవ్వలేదు. జాంకాయ అయితే ఉండాల్సిందే, ఇక్కడ ఎవరైనా కోసినట్టున్నారు. ఇదిగోండి ఇది తోటకూర కోసేసుకుందాం. ఇదిగోండి ఇది సూర్యముఖి మిర్చి అంటారు కదా, అది మాట. మొక్క బాగా పెరిగిందండి. నేనే ఇంకా లేట్ చేశానేమో, పచ్చగా ఉన్నప్పుడే కొన్ని కాయలు కోసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు కోస్తున్నాను అనమాట. చద్దనంలోకి అదే అప్పుడు కోసుకుని తిన్నాము. మంచి స్పైసీ అండి బాబు, చాలా ఎక్కువ ఉంది. అంటే విత్తనం మంచిదని చెప్పబోయి మంచి స్పైసీ అంటున్నాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఈ విత్తనాలు కూడా ఉంచుతున్నానండి, ఇవి బాగా వస్తున్నాయి.
వెనకాల ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది.
ఇది ఇక్కడ
అదిగో.
ఇది ఉంచేద్దాం, వేద్దాం విత్తనాలు. ఇవి మట్టికి విత్తనాలు ఉంచుకుంటే అండి చక్కగా వస్తున్నాయండి, చాలా బాగా వస్తున్నాయి. ఎక్కువ నాకైతే అంటే పెస్ట్లు ఏమి కనపడలేదు దీని మీద అయితే, plants మీద కొంచెం ఆకుముడత వచ్చేయడం అలా ఉంటాయి కదా, అలా లేదు. ఇదిగోండి ఇదేమో బుల్లెట్ మిర్చి, ఇవి కూడా విత్తనాలు ఉంచేసాను కొన్ని అయితేని. ఇంక ఇవి కూడా ఉంచేస్తాను. ఇంకా ఉన్నాయి పచ్చిమిర్చి, కోసుకుందాము. పెరుగు తోటకూరలాగా, పెరుగు తోటకూరలా కాదు, పెరుగు తోటకూరే. జాయిగా తీయాలి దీన్ని. ఇది ఇక్కడ నేను క్యాటై ఫ్రూట్ ప్లాంట్ అయితే రీపోటింగ్ చేశానండి, అందులో వచ్చేసింది ఇది, అందుకనే కొంత లాగేస్తుంది అనమాట. బలం తీసేసుకుంటున్నాయి కదా. ఇందులోనే ఇదిగోండి బొబ్బర్లు పడి మొలిచిన విత్తనాలు అనమాట ఇవి. ఇలా పాకిస్తాను. ఈ మొక్క కొంచెం ఎండ తగిలితే బాగుంటుంది. ఇవేమో డ్రాగన్ ఫ్రూట్స్ పైన వచ్చిందండి పూత మొగ్గు చూసారా, డ్రాగన్ మొగ్గు చూడండి పైన వచ్చింది. ఈసారి త్వరగానే వచ్చేసింది. త్వరగా అంటే మరీ త్వరగా కాదులే అనుకోండి, ఏప్రిల్ నెలలో వచ్చినాయి అన్నమాట అవి. ఇక్కడ ఒకటి తోటకూర ఎంత బలంగా వస్తుందో. వేరే విత్తనాలు వేస్తే ఇవి వస్తున్నాయి. ఎప్పుడైనా అంతే, మనం అనుకున్న విత్తనాలు అంత త్వరగా రావు. పెరుగు తోటకూర మాట చాలా బలంగా వచ్చేసింది. పక్కన పెడదాము. కాళ్ళ కూడా చక్కగా వండుకోవచ్చండి ఇవి. ముళ్ళు ఉన్నాయి డ్రాగన్ మొక్క, జాగ్రత్త నాన్న. అక్కడ పెడదాం. ఇదిగో ఇవి కోసేద్దాం.
చిన్న మొక్క ఇది. అసలు ఇంత పండేదాకా ఉంచాలనుకోలేదండి, కానీ ఎందుకంటే ఈ చెట్టు చూస్తే చిన్నగా అందంగా వచ్చింది కదండి, గుబురుగా, కొయ్యాలనిపించలేదు. ఈ చెట్టుకి అలా ఉంటే బాగుండు అనిపించింది అనమాట. అందుకని ఇప్పుడైతే కోసేస్తున్నాను. మళ్ళీ మొక్క తేడా వస్తుందేమో అని, పండిపోయినాయి కదా అని కోసేస్తున్నాను. డైలీ చూసుకుని ఈ మొక్కను చూసుకుని మురిసిపోతూ ఉంటాను అనమాట. ఏదైనా బాగా కాసినాయి అనుకోండి కొయ్యాలనిపించదు, అందంగా ఉంటే మొక్కకి అలా చూసుకుంటూ ఉంటాను అనమాట. నేను పచ్చిమిర్చి బయటనే తెప్పించుకుంటాను ఒక్కొక్కసారి కొయ్యాలనిపించిపోతే కనుక. ఇదిగోండి మీకు టమాటాలు చూపిస్తాను. ఇది ఒక్క మొక్క అండి, ఎంత బాగా వచ్చేసినాయి అంటే మీకు తెలుసు కదా, స్పూన్ టమాటా అంటాము కదా, ఆ రకం మాట. ఏప్రిల్ నెల అండి ఇది. ఏప్రిల్ నెలలో harvest చేస్తున్నాను నేను. అంటే చూడండి, చాలామంది మార్చి దాకా అనుకోవచ్చు, ఏప్రిల్ మే కూడా కాయించుకోవచ్చు. ఇలాంటి ఈ విత్తనం అయితే మనకి మే నెలలో కూడా కాస్తాయండి. నేను మే నెలలో కూడా harvest చేసిన రోజులు ఉన్నాయి. అయితే మేబీ ఇప్పుడు కూడా కాయలు కొంచెం పండి ఏమనంటే చిదిపేసేస్తాను. ఈ విత్తనం అయితే నేను దాయలేదండి. ఇంకా సాయిల్లో ఏదో పోలన ఏదో మొక్క కరెక్ట్ సీజన్లో వచ్చేస్తూ ఉంటాయి. నేను అనుకుంటాను వేరే మామూలు మార్కెట్ టమాటా ఏమో అనుకుంటాను, కాసిన తర్వాత కానీ నాకు తెలియదు ఈ విత్తనం అని. అంటే చిన్న చిన్నగా కాస్తున్నాయి. ఇది మొండి జాతికి సంబంధించిందండి నిజంగానే. అంటే మనం వెయ్యాలి చేయాలి లేదు, మన గార్డెన్లో ఒకసారి వస్తే పెరుగు తోటకూర ఎలా పెరుగుతుందో ఈ టమాటా ప్రతి ఎవ్రీ ఇయర్ వస్తుంది. నేనైతే ఇది ప్రత్యేకించి చేయట్లేదు అన్నమాట, స్టోర్ కూడా చేయట్లేదు ఈ విత్తనాలు. చూసారు కదా ఎంత ఎర్రగా బెల ఉన్నాయి, ఇక్కడ చూపిస్తాను మీకు చూడండి. ఇదిగోండి ఇవన్నీ గుర్తులేమాట. ఇంకా ఇదిగోండి పైకి లేపుతున్నాను పడిపోతాయేమో అని, చూసారా. ఇప్పుడు కోసేసుకుందాం. అంజూరు అయితే మటుకి 2 కాయలు పిట్టలు తినేసి పండిపోయి ఉంటేనే ఇంకా కింద పడిపోతే విత్తనాలు ఏమైనా ఉంటే వస్తాయేమో అని చెప్పేసి సాయిల్లో వేసేసానండి, చూపించలేదు మీకు. ఇదిగోండి ఇదిగోండి నాకైతే అసలు కొయ్యాలనిపించట్లేదు. ఏ సాయి చాలా అందంగా ఉంది కదా మొక్క మీద, ఇవి రెడ్ కలర్లో చాలా అందంగా ఉన్నాయండి.
అవును, భలే ఉన్నాయి రెడ్ కలర్లో.
అందంగా ఉంటే అసలు కొయ్యబుద్ధి కాదు నాకు, కానీ మరి ఇంకా కోసుకోవాలండి, రాలిపోతున్నాయి కదా, మళ్ళీ మొక్క కూడా డల్ అవుతుంది అని చెప్పేసి కోసేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు దాకా ఉంచడానికి కారణం కూడా అదే, అంత అందంగా ఉన్నప్పుడు ఏంటో చెయ్యలదు మొక్క మీదకి నాకు. ఫ్లవర్స్ అయినా సరేనండి కొయ్యాలనిపించదు, పువ్వులైనా సరే అందంగా అలా చూసుకుంటూ ఉంటాను. ఎవరైనా అంతేనేమో అండి. ఇదిగోండి టమాటాలు, ఇదిగోండి ఎన్ని ఉన్నాయి చూసారా. ఇవి ఎలా పట్టుకెళ్ళి నేను కొయ్యనండి, ఇంకా ఇలా గుత్తు గుత్తుల కింద కొంచెం కడిగేసి శుభ్రంగా కాళ్ళు తీసేసి రసంలోకి కానీ సాంబార్లోకి కానీ వేసేస్తాను. ఇవి పెద్ద పులుపు ఉండవు, కొంచెం డైరెక్ట్ తినేసి టైప్లోగే ఉంటాయి, కానీ టేస్ట్ బాగుంటుంది. మనం వేసుకున్నా కూడా సలాడ్స్లో అది ఇంకా బాగుంటుంది. నేను వేసేస్తూ ఉంటాను, టేస్ట్ కూడా తెలుస్తుంది మనకి, ఆ ఫ్లేవర్ తెలుస్తుందండి పులుపు లేకపోయినా కానీ. ఎక్కువ నేను పప్పు టమాటా చేసేస్తూ ఉంటాను, రసంలో వేస్తాను, ఎందుకంటే చింతపండు వేస్తాం కాబట్టి దీని అది ఆ ఫ్లేవర్ ఈ ఫ్లేవర్ సరిపోతుంది అన్నమాట. ఇంకా నేను
వెనకాల ఉన్నాయి.
ఇదిగోండి ఇలా లేసాను. ఇంకా ఇది కుంకుమ కేసరి అండి ఈ రకం. ఇవి మొన్న ఇవి వేసానండి నేను విత్తనాలు కుంకుమ కేసరి మటుకి, ఇది మటుకి వేయలేదు.
ఎప్పుడైనా మనం మొక్కలు తెచ్చిపెట్టి కన్నా విత్తనాలు వేసిన మొక్కలు కొంచెం బాగుంటాయి అన్నమాట, బాగా పెరుగుతాయి. వాటంటే అవే జర్మినేషన్ అయ్యి సాయిల్లోకి వేర్లు తుంచుకుని వెళ్తాయి కదండి. ఆ మొక్క స్ట్రాంగ్గా ఉంటుంది, ఎందుకో తెలీదు. ఇదిగోండి ఇదిగోండి ఇంకా ఉన్నాయి ఇక్కడ, చూసారు కదా. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, కొద్దాం. ఇప్పుడు మనకి బుల్లు బుట్టడు నిండా వచ్చేసినాయి టమాటాలు. ఇంకా ఉన్నాయి. ఆ పొడికి వెళ్ళిపోయింది నాన్న,
నా పక్క కూడా ఉంది, తీసాను ఆల్రెడీ.
నేను చూడలేదు, ఇటు చూస్తున్నాను నేను చూడు. ఇంకా ఇక్కడ అందంగా కనబడిపోయినాయని ఇంక ఇటే చూస్తున్నాను అనమాట.
అక్కడ వెనకాల కూడా ఉన్నాయి కొన్ని.
ఉన్నాయి, ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి.
గుర్తుందా?
అంటే మనం ఇది వైన్ వెరైటీ కదా, అలా వెళ్ళిపోయింది. అక్కడ కూడా వచ్చిందండి ఈ మొక్క, అది పడిమొలిచిందే. అంటే మామూలుగా నేను సాయిల్ కలిపేసి వేరే విత్తనాలు, దోసకాయ విత్తనాలు పెట్టుకున్నాను. ఇదిగోండి ఇవి కోస్తాను, ఇంక సరిపోతాయి. ఇదిగోండి పొట్లకాయలు అయితే మామూలుగా రాలేదు. అలా అప్పుడు దాకా ఇంకా లేవు, ఎండిపోయినట్టు అయిపోయింది పాదు అనుకున్నాను. మరి ఎక్కడ ఎలా బతికిందో తెలీదు, మరి ఆ గ్రో బ్యాగ్లు ఎన్ని పాదులు ఉన్నాయో కూడా తెలీదు. మళ్ళీ చిగుర్లు వచ్చేసి మళ్ళీ కాయలు వచ్చేసి పైన అది కాసేసినాయి. ఇవి లేతగా ఉన్నాయండి. మీకు తెలుసు కదా నేను ఎప్పుడు చెప్పేదే వేపుడు అది చేసుకుంటే బాగుంటుందని. కానీ మార్కెట్కి వెళ్ళక్కర్ లేకుండా ఒక్క పాదు గ్రో బ్యాగ్లు అదిగోండి పైన కూడా ఉన్నాయి. అవి కర్రపెట్టి లాగాలి. ఈ సీడ్స్ కానీ ఉంచేసింది కూడా నేను తీయలేదు, అప్పటి నుంచి అలాగే ఉండిపోయింది. దాన్ని కూడా బయటికి కిందకి లాగాలండి. అంటే పండిపోయి ఉంది కదా, రాలిపోయి మళ్ళీ ఈ కుండీల్లో పడిపోతాయని నేను తీయలేదు. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది, లేతగా ఉన్నాయి, భలే ఉన్నాయండి. ఇదిగోండి బీరకాయలు. ఇవి కాయ కాయలాగా పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందంటండి. కొంచెం మసాలా వేసుకుని గుత్తు బీరకాయలు పులుసు పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుందంట. ఎంతమంది తెలుసు, నాకైతే ఈగిరే పెట్టుకోవడం తెలుసు. ఇది ఉంచేస్తానండి, విత్తనాలకు ఉంటుంది. విత్తనాలు బాగా టైట్గా ఉన్నాయి ఈ గుత్తు బీర విత్తనాలు అయితేనే. ఇవన్నీ పడిపోతున్నాయి, బుట్ట తెచ్చుకోవాల్సింది. ఇదిగోండి ఇలా చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఒక్క పాదు ఎందుకో ఎండిపోయిందండి, అందుకే 4-3 పాదులు పెట్టుకోవాలన్నమాట. అది సడన్గా ఎందుకు ఎండిపోయిందో తెలీదు. పిందులు అయితే ఎన్ని ఉన్నాయో అసలు మొత్తం. ఇదిగోండి ఇవన్నీ ఎండిపోయినాయి కొంచెం, లేకపోతే మనకి బోల్డ్ harvest చేసుకోవచ్చు అన్నమాట ఈ కాయలు. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది, ఇది కూడా కోసేస్తాను. ఇవి ఇంకా తీసేస్తాను. ఇదిగోండి ఇది ఉంచేస్తాను, విత్తనాలకు ఉంచేస్తాను నాన్న.
ఒకటి ఉంది.
ఇంకా ముదిరింది కొంచెం, మెత్తగా ఉన్నాయి మనకి బాగుంటాయండి, లేతగా ఉన్నాయి. ఇదిగోండి ఎలా ఉన్నాయి, కొంచెం పోయినట్టేమాట. ఇంక ఇవి harvest చేయట్లేదు. చూసారా ఎంత పిండి ఉండిపోయిందో, ఎంత వేస్ట్ అయిందో, ఎందుకు పోయిందో తెలియలేదు.
కానీ మిగతా ఉన్నాయి కదండి, అవి సరిపోతాయిలేండి. ఇదిగోండి కాయలు అయితే వచ్చేసినాయి. ఇప్పుడు మనకి ఇంకా ఉన్నాయి కదా పొట్లకాయ, అది గోడ మీదకి ఎక్కేసి ఉన్నాయి, అవి కూడా కొంచెం కోసుకుందాం. పూతొచ్చింది అన్నాను కదండి, పెద్దగా నిలబట్టలేదు కాయలు. మరి ఇంకా ఈ సమ్మర్లో కొంచెం అటు ఇటుగానే ఉంటాయిలేండి ఇవి. రావడం అయితే వచ్చినాయి కానీ ఇదిగోండి కోసేస్తున్నాను. ఒక గుప్పుడు కాయలు వస్తాయేమో, ఏదో కూరలోకి అడ్డం వేసుకోవడానికి పనిచేస్తాయండి ఇవి. ఇంకా ఎదగాలమ్మా. ఇదిగో ఇక్కడ ఉన్నాయి కాయలు, ఇంకా అయిపోయినాయండి ఇవి కూడాని. అక్కడ ఉన్నాయి, పైన ఒకటి ఉందా, అదిగో అక్కడ ఒకటి ఉంది చూడు.
పైన ఒకటి ఉంది,
ఇవైతే పూత వస్తుంది, మరి నిలబడతాయో లేదో తెలీదు. ఎరిపి ఇది విత్తనాలకు పనిచేస్తాయేమో, ఉంచేస్తాను,
ఇంకా ఇక్కడ ఒకటి ఉంది.
ఉంచేద్దాం, ఇంకా అవ్వలేదు. అవి బెండ మొక్కలు అయితే పెట్టానండి. ఇదిగోండి అవి పిందులతో ఉన్నాయి, చిన్న చిన్నవి తెల్లమాట. ఎరిపి కూడా పెట్టాను. ఇదిగోండి ఇది పెరుగు తోటకూర విపరీతంగా వచ్చేసింది. ఇందులో ఏమో నేను పెండం పెట్టాను కదా, కరబెండం పెట్టాను కదండి, కరబెండం చిగురు వచ్చింది, మళ్ళీ పాదు వచ్చేసింది, బూడిద గుమ్మడి పాదు. ఇదిగోండి ఇక్కడే కాయలు రాలిపోయినాయి అన్నమాట, ఇంకా తీసేసి అందులో పాడేసాను. సరేలేండి, మనం ఇంకా ఉన్నాయి harvest చేసుకోవాల్సినవి, చూపిస్తాను మీకు. నడిసేయండి వెళ్ళిపోదాం. తోటకూర అయితే ఎక్కడ పడితే అక్కడ వచ్చేసింది. ఇదిగోండి కుంకుమ కేసరి మాట. ఇవైతే ఇవి కూడా నేను వేసినాయి అండి, ఈ మొక్కలు కూడాని చక్కగా వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసేసుకుందాము. అలాగే ఇక్కడ క్యారెట్ బాగా పెద్ద మొక్క అయిపోయి ఉందండి. అయ్యిందా? చిన్నగా ఉంది కానీ పర్వాలేదు. అది వచ్చేసి అరుస్తుందండి, బిట్టు బయట ఉంది. ఇది ఒకటి. ఇంకా అక్కడ కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. అయిపోతే ఇంకా అవి కూడా తీసేస్తాను. మనకి ఏప్రిల్ నెల దాకా కూడా కాస్తాయి, సారీ ఊరుతాయి క్యారెట్ అయితేని. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి, అప్పుడు వదిలేసినాయి మాట ఇవి. మనకి ఏదో సాంబార్లోకి మటుకి వస్తాయి అన్నమాట. ఈ లీవ్స్ అయితే పప్పులో కూడా వేసుకుంటారు చాలామంది. ఎలాగైనా కొంచెం తక్కువే ఊరడం. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ తోటకూర ఉంది, ఇది కూడా తీసేస్తున్నాను. ఇదిగోండి ఇది కూడా తోటకూరే. ఇది నేను రేపు పొద్దుట వచ్చి కోసుకుంటాను, ఇప్పుడు కొయ్యట్లేదు, వడిలిపోతుంది కదా. వండుకునేటప్పుడు ఫ్రెష్గా పైకి వచ్చినప్పుడు అలా కోసుకుంటే సరిపోతుంది. ఏంటి ఆగా వస్తున్నాను, తలుపు తీయట్లేదని ఎంత బాధపడిపోతుందో పైకి వచ్చేసరిసేసి.
ఇది గూస్బెర్రీ అండి. ఇది విత్తనాలు తెచ్చి వేసినాయి అంటే బయట మేము ఫ్రూట్స్ కొనుక్కున్నప్పుడు తెచ్చి వేసినాయి అన్నమాట. ఇదిగోండి ఫ్రూట్ అయితే వచ్చింది, చూడాలి ఇది మన దేశ వాళ్ళదా లేకపోతే బయట కంట్రీస్తో ఫ్రూట్ తెలియదు. అంటే రెండు రకాలు తెచ్చి వేసాయి. మనకి ఉంటాయండి ఇవి, మన దేశంలో కూడా ఉన్నాయి ఈ రకం. ఎక్కువ వర్షంలో కనబడతాయి. అవి కూడా తెచ్చి వేసాను, చూడాలి. బయట మార్కెట్లో తెచ్చిన ఫ్రూట్ వేసాను, అవి కూడా వేసాను. టేస్ట్ బాగుందండి, డిఫరెంట్గా ఉంది. చూద్దాము. నేను కోసాను అనమాట. అయ్యో మొత్తానికి వచ్చేసింది. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ. అలాగే ఇక్కడ చూడండి, బాగా లావుగా బాగా ఊరిందండి ముల్లంగి. అప్పుడప్పుడు కోస్తానే ఉన్నాను కదా, రెండేసి రెండేసి అలా కోసినాయి ఇవి. ఇంకా లాస్ట్కి రెండు మిగిలిన ఎంత లావు వచ్చిందో చూడండి ఇది. ఇంకా వెళ్ళిపోదామండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇది కూడా అయిపోయింది. ముల్లంగిలో ఇదొక అదే రంగు, ఎరుపు రంగు అన్నమాట. ఇదిగోండి క్లోబీన్స్ అయితే ఇక్కడ కూడా ఉన్నాయి, మొత్తం పైకి పాకేసినాయి అన్నమాట. నేను తర్వాత కోసుకుంటానండి, ఇప్పటికే చాలా ఉన్నాయి కూరగాయలు అయితే చాలా వచ్చినాయి. పొట్లకాయలు ఒకటి, కాకరకాయలు ఒకటి, బీరకాయలు ఒకటి, ఆనపకాయలు కూడా కాస్తాయండి ఈ సమ్మర్లోనే. అదిగోండి అది ఎండిపోయింది కదా, పండిపోయి అది కోసేస్తున్నాను. అందులో విత్తనాలు కలెక్ట్ చేసి మళ్ళీ వేరే టబ్బుల్లో పెట్టుకోవచ్చు. ఇలా పెరుగు తోటకూర విత్తనాలు ఉంచేస్తాను, అలా పడుతూ ఉంటాయి, మళ్ళీ మనం harvest చేసుకుంటూ ఉండొచ్చు. ఇంకా అక్కడికి వెళ్ళిపోతాము, అవి కోసుకొచ్చేస్తారు. అందుకే ఎండిపోయినాయండి విత్తనాలు. అన్ని క్లీన్ చేసేసుకొని విత్తనాలు కూడా జాగ్రత్త చేసుకోవాలి. ఇదిగోండి పొట్లకాయలు అయితే ఇన్ని వచ్చినాయి అన్నమాట. కాకరకాయ పొదలు కూడా బయలుదేరినాయండి. ముల్లంగి ఈ సమ్మర్లో ముల్లంగి కూడా వస్తుందండి. మనం అంటే ఒక పూట ఎండ తగిలేలా పెట్టుకుంటే చాలు. ఇదిగోండి చిన్న ఉల్లిపాయలు చూసారు కదా, ఇవి బయట మనకి కేజీ చాలా కాస్ట్ ఎక్కువ ఉంటే 150 దాకా ఉంటాయి, 70 నుంచి 150 దాకా ఉంటుంది కేజీ. అయితే మనం ఇంకా బాగా పెంచుకోవచ్చు, విత్తనాలు దొరికితే విత్తనాల ద్వారా పెంచవచ్చు. నేనైతే ఉల్లిపాయలు అంటే విత్తనాలు నాకు దొరకక ఆ నారు తెచ్చినప్పుడు కొంచెం మొలకలు వచ్చి ఉంటే అవి అక్కడక్కడే పెట్టాను. పర్వాలేదు, నాకైతే హ్యాపీ అనిపించింది ఆ ఈల్డ్ అలా తీసుకోవడం అంటేనే. ఇంకా కొత్త రకాలైతే ఇదిగోండి నిమ్మకాయలు, చిన్నగా గుత్తి బీరకాయలు, దొండకాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, తోటకూర, మళ్ళీ మనకి క్యారెట్, ఇవన్నీ వచ్చినాయి కదా. harvest అయితే చాలా బాగా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ ద్వారా చెప్పండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.